Welcome to all purpose channel. ఈ వీడియోలో పదవ తరగతి తెలుగు సబ్జెక్టుకు సంబంధించి శతక ప్రక్రియ మూడవ పాఠ్యాంశం సంబంధించి శతక మాధుర్యం అనే పాఠానికి సంబంధించిన ప్రక్రియ శతక ప్రక్రియ, దీని గురించి తెలుసుకుందాం. శతక ప్రక్రియ. శత అంటే వంద అని అర్థం. శతకం అంటే నూరు పద్యాలు గల రచన. సాధారణంగా శతకంలో వంద లేదా నూట ఎనిమిది పద్యాలు ఉంటాయి. శతకానికి మకుటం ఉంటుంది. మకుటం అంటే కిరీటం అని అర్థం. శతకానికి ఉన్న లక్షణాలు అన్నిటిలోనూ మకుటం అతి ప్రధానమైన లక్షణం. మకుటం పదంగాను, అర్ధపాదంగాను, పాదంగాను లేదా పాదద్వయంగాను ఉంటుంది. అంటే పాదం చివర ఒక పదంగా లేదా చివరి పాదంలో సగభాగంగా లేదా పూర్తిగా పూర్తి పాదంగా లేదా చివరి రెండు పాదాలుగాను ఉండవచ్చు. మకుటం అనేది ఒక పద్యంలో చివరి పాదంలో ఒక చిన్న పదంగా ఉండొచ్చు, లేదా చివరి పాదంలో సగభాగం గానైనా ఉండొచ్చు, లేదా చివరి పాదం మొత్తం మకుటంగానైనా ఉండవచ్చు, లేదా పద్యం చివర ఉన్నటువంటి మూడు నాలుగు పాదాలు కలిపి మకుటంగా కూడా ఉండవచ్చు. అదే దీని అర్థం. ఇక్కడ చూడండి, మకుటం పదంగాను, అర్ధపాదంగాను, పాదంగాను లేదా పాదద్వయంగాను ఉంటుంది. ఇది పదము, ఇది పాదము. జాగ్రత్తగా గమనించండి, పదం, పాదం. శతక పద్యాలు వేటికవే స్వతంత్రంగా ఉంటాయి. ఈ లక్షణాన్ని ముక్తకం అంటారు. శతకం నీతి, భక్తి, వైరాగ్యాలను బోధిస్తుంది. తెలుగులో మొట్టమొదటి శతకంగా వృషాధిప శతకంను పేర్కొంటారు. ప్రస్తుత పాఠ్యభాగం satakamadhuryam వివిధ శతకాలలో నుండి తీసుకుని ఇవ్వడం జరిగింది. ఇది శతక ప్రక్రియ. ఈ విధంగా ప్రక్రియల గురించి పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో అడిగినప్పుడు ఒక పూర్తి పేజీ రాయగలిగితే పూర్తి మార్కులు తప్పనిసరిగా పడతాయి. తెలుగులో కూడా వందకి వంద మార్కులు తప్పనిసరిగా సాధించడానికి అవకాశం ఉంటుంది. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe our channel, all purpose channel. Like చేయండి, తప్పనిసరిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. Thank you.